సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండల కేంద్రంలో ఆర్యవైశ్య అన్నదాన ట్రస్ట్ సభ్యులు పెద్ది రాజేందర్ నలభై ఆరవ జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి స్వీట్స్ పంపిణీ చేశారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో అన్నదానం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సేవా ట్రస్ట్ అధ్యక్షుడు చంద శ్రీనివాస్, బెజగం శ్రీనివాస్, చంద్రశేఖర్, పెద్ది భాస్కర్, బెజగం లక్ష్మణ్, కొండ్లె రాజు, కొత్త శ్రీనివాస్, దొమ్మటి రమేష్, నీలచందు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భవిష్యత్తులో రాజేందర్ గారు మరెన్నో సామాజిక సేవలు చేపట్టి పేదల బతుకుల్లో వెలుగులు నింపాలన్నారు.
అందరిది వీడియో అన్నాని చుట్టంగాది సంపతి చుట్టంగాది ఇట్లా అందరిది చుట్టంగా అందరిది పెట్టు మెల్లగా. డెబ్బై తొమ్మిది
గిర్రి గిర్రి.
తిట్టాను తిట్టాను ఒక సెకండ్. వీడియోది బస్.
సరేనా?
ఆ పెట్టిన ఇట్లా అయ్యా.
Happy birthday Rajender.
మన కోసం మన టీవీ, నేతన్న టీవీ. పద్మశాలి కుల సమస్యలు, చేనేత కార్మికుల బాధలు, నేతన్నల కష్టాలను ఎప్పటికప్పుడు ప్రపంచానికి చూపుతూ ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయేందుకే ఈ నేతన్న టీవీ ప్రయత్నం. నేతన్న టీవీకి ఎవరో కాదు, రిపోర్టర్ పద్మశాలి కులస్తులే. ప్రోగ్రాం ఎక్కడైనా ఎప్పుడైనా, చిన్నదైనా పెద్దదైనా, చిన్నపాటి వీడియో ఫోటోలతో కూడిన సమాచారం పంపిస్తే చాలు, మీ నేతన్న టీవీలో ప్రసారం చేస్తాం. ఇంకెందుకు ఆలస్యం, పద్మశాలి కుల బాంధవులారా, nine double four one six two three zero seven eight phone నంబర్కి వాట్సాప్ చేయండి. మన కోసం మన టీవీ, మీ నేతన్న టీవీ, Swaraj News సౌజన్యంతో.